95,000 మంది విద్యార్థులు రోడ్డుని పడి వాళ్ళు రోజు ఉదయాన్నే లెగిచి పరిగెట్టి వారి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని తిండి తినక తిని తినక బతుకుతూ ఉంటే వారి యొక్క కష్టాన్ని పట్టించుకోకుండా, వారి యొక్క ఆవేదనని అర్థం చేసుకోకుండా మీరు ప్రతిపక్షం తప్పు చేసిందని పాలకపక్షం, పాలకపక్షం తప్పు చేసిందని ప్రతిపక్షం, మీలో మీరు రాజకీయాలు చేసుకొని స్టూడెంట్ల యొక్క బాధను అర్థం చేసుకోకుండా మా యొక్క ఆవేదనను పక్కకు తోసి మాతో మా జీవితాలతో ఆటలాడుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డికి మేము ఎలా బుద్ధి చెప్పామో మీరు చూశారు. మీకు అదే కావాలి అనుకుంటే ఈ నోటిఫికేషన్ క్లియర్ చేయకుండా కాలయాపన చెయ్యండి. లేదు మేము మళ్ళీ ప్రభుత్వంలోకి రావాలి అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మా యొక్క బాధని వెంటనే మీరు పరిగణలోకి తీసుకొని వితిన్ 10 డేస్లో మాకు ఒక డేట్ కావాలి. ఈ డేట్లో ఈవెంట్స్ కండక్ట్ చేస్తాం, ఈ డేట్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం, ఒక క్లారిటీ ఇవ్వండి. 6 నెలలు అవుతుందా, సంవత్సరం అవుతుందా, 2 సంవత్సరాలు అవుతుందా, చెయ్యరా, చెయ్యకపోతే చెయ్యం అని ఒక క్లారిటీ కావాలి. మాకు 10 డేస్లో క్లారిటీ రాకపోతే మళ్ళీ ఇంతకు మించి మళ్ళీ ఇక్కడ కలెక్టర్ బంగ్లాని, ఎస్పీ ఆఫీస్ని ముట్టడించడం జరుగుతుంది. ఇది ఒక విజయనగరంలో జరిగిన జిల్లాలో మాత్రమే ఈరోజు ధర్నా జరిగింది. నెక్స్ట్ రాష్ట్రం మొత్తం ఒకే రోజున ధర్నా చేయడం జరుగుతుంది. మేమందరం ఏ యొక్క రాజకీయ నాయకులకు సంబంధించిన వాళ్ళం కాదు, ఏ యొక్క గ్రూపులకు సంబంధించిన కాదు, మేమందరం కూడా విద్యార్థులం. మా యొక్క ఆవేదనను అర్థం చేసుకుని వెంటనే మా ఆవేదన పరిగణలోకి తీసుకొని మాకు ఒక్కొక్కరికి ఇక్కడ వయసులు ఎంత ఉంటాయని మీరు అనుకుంటున్నారు? 30 దాటేసేయండి, 30 దాటేసే. 5 సంవత్సరాల క్రితం మేము నోటిఫికేషన్ వచ్చిందని విజయనగరం వస్తే ఇప్పుడు మా వయసు 25 సంవత్సరాలు అప్పుడు వస్తే ఇప్పుడు మా వయసులో 30 సంవత్సరాల్లో ఒక పెళ్లి లేదు, జీవితంలో సక్సెస్ లేదు. మా ఇంటిలో మా పేరెంట్స్ని చూసుకోవాల్సిన బాధ్యత ఉన్న టైంలో మేము వచ్చి విజయనగరంలో కాలయాపన చేస్తున్నాం. ఎందుకోసం చేస్తున్నామండి? మాకు ఏదో ఒక ఉద్యోగం వస్తుంది, గవర్నమెంట్ మాకు